హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ఒక చిన్న వీడియో చేస్తున్నాను. చిన్న వీడియో అయితే చేస్తున్నాను. అందరికీ శుభోదయం. ఓం శ్రీమాత్రే నమః. ఇదైతే వర్షాకాలం కాబట్టి మనము ఇంట్లో ప్రతిరోజు మన దేవుడి దగ్గర కానీ ఇంట్లో కానీ హాల్లో కానీ ఒక చిన్న అద్భుతమైనటువంటి మన ఇంట్లో ఉన్నటువంటి పరికరాలతోని ఒక విషయం అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూసి లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే మనం ఒక స్టీల్ బౌల్ తీసుకుందాం. ఆ బౌల్లో ఇలా మంచినీళ్ళు పోసుకోవాలి. అందులో కాస్త రోజ్ వాటర్, ఇలా రోజ్ వాటర్ పోయాలి. అలాగే మనకు పూజా సామాగ్రి స్టోర్లో దొరుకుతుంది. ఇది పచ్చకర్పూరము. ఇలా మెత్తగా చేసి వేయాలి. ఇది జవాదు పొడి. ఇది కూడా పూజా సామాగ్రి స్టోర్లో దొరికిద్ది. ఎంతో మంచి సువాసన వెదజల్లేటటువంటి ఈ యొక్క remedy చూశారు కదా. మళ్ళీ కాస్త వాటర్ పోసుకుందాం. ఇందులో మన ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా గులాబీ మొక్కలు ఉంటాయి. ఇది గులాబీ పువ్వు. గులాబీ పూలు రెక్కలు వేశాను. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇలాంటి చిన్న రెమెడీస్ మనం ఇంట్లో కనుక చేసినట్టయితే ఎంతో సువాసన వెదజల్లుతుంది. మన ఇల్లు, మన ఇంట్లో పరిసర ప్రాంతం అంతా కూడా హాయిగా ఉంటుంది. చూశారు కదా. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా వీడియోని లైక్ చేయండి. ఇది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలాగే పెట్టేసి మరునాడు ఉదయము ఈ పూలను తీసేసి మళ్ళీ కొత్త పూలు వేసుకోవచ్చు. ఇలా ఒక చిన్న స్టూల్ పైన పెట్టేసి ఉంచేయండి ఫ్రెండ్స్. ఇంట్లో మూల మూలల ఈ వాసన వెదజల్లుతుంది. చక్కటి రెమెడీ, అందరూ పాటించండి. జై హింద్, జై గోమాత.